శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను గనక నేను నిన్ను విడవను. సంగమా, ఇప్పటికే చాలామంది బయటకు వెళ్ళిపోతున్నారు, చాలామంది ప్రార్థనలు మానేశారు, చాలామంది యూట్యూబ్లో వాక్యం వింటున్నారు, చాలామంది టీవీలో వాక్యం వింటున్నారు, అసలే ఆదివారం అనే సంగతి మర్చిపోయి బ్రతుకుతున్నారు. అలాంటి వారందరితో కూడా దేవుడు ఈ ఉదయకాల సమయంలో స్పష్టంగా మాట్లాడుతున్న మాట, నేను శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను. ఈ రోజంటే నీ గర్వాన్ని బట్టి, ఈ రోజంటే నువ్వు కలిగిన ఆస్తిని బట్టి, ఈ రోజైతే నువ్వు కలిగిన అంతస్తుని బట్టి ఒకవేళ నువ్వు మర్చిపోవచ్చేమో కానీ ఆ మొదటి ప్రేమ, ఆ ప్రతికూల పరిస్థితుల్లో నన్ను హత్తుకుని జీవించిన ఆ దినాలు నేను మర్చిపోవట్లేదు. అందుకనే నేను ఇప్పటికీ కూడా శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను. నీ స్థానము అలాగే ఉంది మందిరములో, నీ ప్రదేశము అలాగే ఉంది నీ యొక్క మందిరములో. అంతే తప్ప నేను నిన్ను దూరం చేసుకో, నువ్వు నన్ను దూరం చేసుకోవడం అంటావు అనుకున్నావేమో కానీ నేను నిన్ను